నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. అమర కళాకారుడు జాకబ్ విగ్రహావిష్కరణ, జ్ఞానమాలలో నివాళులు, ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్, దస్తగిరికి చేయూత. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Murmuru గ్రామ చెరువులో న్యాయబద్ధంగా రెండు ఇటుక బట్టీల పేరుతో ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకొని మట్టిని తీస్తున్న తమ మీద బురద చల్లుతున్నారని, అసత్య ఆరోపణలు మానుకోవాలని ముర్మూరు ఇటుక బట్టీల నిర్వాహకులు ఆడెపు వెంకటేశం, శ్యామ్, జాఫర్, కొండ సుధాకర్, తోట శ్రీనివాస్, ఆంజనేయులు తదితరులు అన్నారు. ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు.
గత సంవత్సరం మేము అంతర్గాం మండలం ముర్మూరు గ్రామం నుండి వెళ్ళి ఆ గ్రామ చెరువు నుండి వెళ్ళి మేము మా ఇటుక బట్టికి అవసరమని ఎస్హెచ్ఆర్ ఏఎస్ఆర్ రెండు బ్రిక్ ఇండస్ట్రీల పేరు మీద కొంతవరకు మేము పర్మిషన్ తీసుకొని ఆ మట్టిని అక్కడ డంప్ చేయడం జరిగింది. తదుపరి అధికారుల ఆదేశాల మేరకు మేము వాటికి సినరేజీ ఫీజు చెల్లిస్తూ పూర్తి స్థాయిలో మాకు అవసరం ఉన్నంత వరకు మేము అక్కడ డంప్ చేసుకోవడం జరిగింది. కానీ ఈ మధ్యలో కౌశిక్ అనే వ్యక్తి ఆ మట్టికి ఎలాంటి పర్మిషన్ లేదు, కొంతవరకే పర్మిషన్ ఉన్నది, వీళ్ళు అధిక మొత్తంలో అక్కడ డంప్ చేసిండ్రు, ఎలాంటి పర్మిషన్ లేకుండా ఇప్పుడు అధికారుల అండదండలతోటి స్థానిక ఎమ్మెల్యే గారితో కానీ స్థానిక లీడర్లతోటి కానీ ఆ మట్టిని తీసుకెళ్తున్నా అని చెప్పేసి అని ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కానీ అక్కడ స్థానికంగా ఉన్న అధికారులకు కానీ అందరికీ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ బురద జల్లే ప్రయత్నం ఎందుకు చేస్తున్నాడు అంటే ఆయన ఒక రెండు రోజుల కిందట మా దోస్తు మా నాకు సంబంధించిన ఇద్దరు మిత్రులు ఆయన కలవడం జరిగింది. అది పర్మిషన్ తోటి నడుస్తుంది, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పర్మిషన్ తోటి సీనరేజ్ కట్టి దాన్ని లిఫ్ట్ చేస్తుండు, ఇబ్బంది పెట్టకు అని చెప్పేసి అంటే ఇక్కడ స్థానికంగా నేనున్నా నన్ను కలవలేదు, మీవోని నన్ను కలువు అని చెప్పేసి అని ఒక ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత రెండు రోజుల టైం ఇచ్చిండు. ఆ రెండు రోజుల మాకు కొంచెం వివిధ కారణాల వల్ల మేము ఆయన కలవలేకపోయినాం. దానివల్ల నిన్నటి రోజున అక్కడికి పోయి మట్టి కాడికి పోయి మీరు బండ్లు ఆపాలి, మిషన్లు ఆపాలని చెప్పేసి అని ఒత్తిడి చేసి కొంతవరకు ఇబ్బంది చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న లో అధికారులు కానీ ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళని రెచ్చగొట్టే విధంగా వాళ్ళను అది వాళ్ళపై బురదల విధంగా ఈయన ప్రెస్ మీట్లు పెడుతూ వాళ్ళు కనుక బండ్లు ఆపేది ఉంటే, పని ఆపించేది ఉంటే బదన మాకెందుకు, కానీ పని ఆపిస్తే మేము తిరిగి ఇతని దగ్గర పోయి ఇతనికి ఏదో అప్పచెప్తామన్న ఆశతోటి ఇలాంటి ధోరణితోటి ఈయన చేస్తున్నాడు. నాకు సంబంధించిన ఇద్దరు మిత్రులతోటి నేను డబ్బులు అడగలేదని ఆయన హిందువు అనుకుంటున్నా బొట్టు పెడుతుండు కాబట్టి ఆయనకు ఏ దేవుడు ఇష్టమో ఆ టెంపుల్కి పోయి ఆయన తడి బట్టల స్నానం చేసి నేను అడగలేదు డబ్బులు, నా గలువ అని చెప్పేసి అనలేదు, ఒకసారి వాళ్ళు నచ్చిన గలువ అని చెప్పేసి అనలేదని ఆయన ప్రమాణం చేసుకొని నిరు నిరూపించుకోవాల్సిన బాధ్యత అతనిపై ఉన్నది. ఇంకొకటి కూడా చెప్తున్నా, కౌశిక్ గారు, నేను గత సంవత్సరం పర్మిషన్ తీసుకొని ఇక్కడ మట్టి డంప్ చేసినప్పుడు మీరు రామగుండం నియోజకవర్గంలో ఉన్నారా లేరా? అప్పుడు మీరు అడ్డురాని వారు, అప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టని వారు, ఈ రోజు మీరు ఎందుకు ప్రెస్ మీట్ పెడుతున్నారు? దీన్ని బట్టి ఇక్కడ ప్రజలు కానీ ప్రతి ఒక్కరు కానీ గమనించవలసిన అవసరం ఉన్నది. బూడిది కోసం కూడా తెల్లారితేనే కొత్త బుచ్చగాడు పొద్దురగాడు అన్నట్టు బూడిది కోసం కూడా మాట్లాడుతూనే ఉంటాడు. గతంలో నాకు ఇటుక బట్టి ఉన్నది, నేను పద్దెనిమిది వేలు పదహారు వేలు పద్నాలుగు వేలు పెట్టి నా సొంత బండ్లు పంపించి నేను లోడ్ చేసుకున్న రోజులు ఉన్నాయి. కానీ ఈ రోజు మాకు నాలుగు వేల రూపాయలకే బూడిద లోడ్ అవుతున్నది. ఈ మాకు రేటు తక్కువ రావడం వల్ల స్థానికంగా ఇల్లు కట్టుకున్న కొంతమంది ఈ వాళ్ళకి మేము ఇటుక కూడా తక్కువ రేటుకు ఇవ్వడం జరుగుతున్నది. మాకు రా మెటీరియల్ మెటీరియల్ రేటు తగ్గిందంటే మేము కూడా రేటు తక్కువకి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ రోజు నోరు పనులు ఈ రోజు నోరు ఎందుకు చెప్తుండ్రు? ఆ రోజు మీరు ఈ బూడిద గురించి మాట్లాడిన ఈ రోజు ఎందుకు మాట్లాడుతుండ్రు? దీన్ని అంతా బట్టి గమనిస్తుంటే ఇక్కడ ఈ రామగుండం నియోజకవర్గ ప్రజలు ఈయన మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తుండు, బెదిరిస్తుండు, ఇప్పుడే ఈ విధంగా చేస్తుండు. కాబట్టి ఇక ముందు కూడా ఈయనకి ఏమన్నా అవకాశాలు వచ్చేది ఉంటే ఇక్కడ పరిస్థితులు ఎంత దారుణంగా ఉంటాయో మీరు అందరూ గమనించవలసిన విషయం కూడా ఉన్నది. ఈయన అంటుండు కదా అంటే అధికారుల లెక్కలు తప్పు, నా లెక్కలు కరెక్టు, లక్ష యాభై వేల టన్నులు తీసిండు మీరు అని చెప్పేసి అని అంటుండు. ఆ లక్ష యాభై వేల టన్నులు అని చెప్పేసి అని నువ్వు ఎట్లా నిరూపిస్తున్నావు? నువ్వు ఆ మట్టినంతా లేబట్టి కొలిచి చూసినావని చేతుల బట్టి, లేదంటే నువ్వేమన్నా ఇంజనీర్ నువ్వు కొలిచినవా? నువ్వు అధికారుల లెక్కలు తప్పెట్లా అంటున్నావు, నీ లెక్కలు నువ్వు ఎట్లా ఎట్లా ఒప్పు అంటున్నావు? ఇది కూడా నిరూపించుకోవాల్సిన నీపై ఉన్నది, నిరూపించుకోవాల్సిన బాధ్యత నీపై ఉన్నది. ఇకపై మీరు మాపై ఎలాంటి ఆరోపణలు చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని అనేక మనస్తా మనస్తా మనస్తాపానికి గురి చేసి మీరు డబ్బులు వసూలు చేసే కార్యక్రమంగా మీరు ఇట్టి కార్యక్రమం చేస్తుండ్రు. కానీ ఇకపై మేము ఎవరికి రూపాయి ఇవ్వదలుచుకోలేదు. మేము ఏమి చెల్లించినా గవర్నమెంట్కు మేము చెల్లించడానికి రెడీగా ఉన్నాము. మేము గవర్నమెంట్ కూడా మేము అఫిడవిట్ ఇచ్చినాము. ఇకపై మాకు దీనికి సంబంధించి రివిజన్ పిటిషన్ కూడా మేము సెక్రటరీలో వేయడం జరిగింది. ఆ రివిజన్ పిటిషన్ అనంతరం మాకు ఎలాంటి ఆర్డర్ వచ్చినా దానికి కట్టుబడి ఉంటామని ఈ మీడియా ముఖంగా కూడా మేము తెలియజేస్తూ మనం చేస్తున్నాము.
ఇన్ని వేల కోట్ల రూపాయలు మిగులుతున్నాయని ఆరోపణలు, అసత్య ఆరోపణలు చేసిన కౌశిక్ గారు, మరి మీరే ఈ చెరువు మట్టి తీసి బిజినెస్ చేయొచ్చు కదా, ఇతరులపై ఈ బురద జల్లే ఆరోపణలు ఎందుకు చేస్తున్నారు? ఇట్లా మిగిలినప్పుడు మీరే దందా చేయొచ్చు కదా అని చెప్పేసి పత్రిక ముఖంగా మేము తెలియడం జరుగుతుంది. ఇలాంటి అసత్య ఆరోపణలు చేసి బిజినెస్ చేసే వాళ్ళను దోపిడీ దోపిడీ చేసుకొని డబ్బులు గుంజుకోవాలనే ఈ దురాలోచనను మీరు మానుకోవాలని చెప్పేసి ఇలాంటి వారికి కూడా ఈ కేసీఆర్ గారు టికెట్లు ఇచ్చి వీళ్ళను ప్రోత్సహించొద్దని చెప్పేసి రాబోయే ఎన్నికల్లో ఇలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పే విధంగా కేసీఆర్ కూడా ఆలోచించి వాళ్ళకి ఏ ఏ రకమైన టికెట్లు కూడా ఇవ్వద్దని చెప్పేసి ఈ మీడియా ముఖ.
ప్రజా కళాకారుడు అమరజీవి కామ్రేడ్ జాకబ్ చిరస్మరణీయుడని, ప్రజా కార్మిక కళాక్షేత్రంలో సాంస్కృతిక సేనానిగా జాకబ్ సేవలు మరవలేనివని పలువురు వక్తలు పేర్కొన్నారు. ఈరోజు గోదావరిఖని అశోక్ థియేటర్ వద్ద ప్రజానాట్య మండలి ఏర్పాటు చేసిన జాకబ్ విగ్రహాన్ని ఆవిష్కరించిన అనంతరం గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగిన స్మారక సభలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. రచయితగా, నటుడిగా, గాయకుడిగా, దర్శకుడిగా బహుముఖ ప్రజ్ఞాశాలిగా వెలుగొందారని, సింగరేణిలో కోల్ ఇండియా స్థాయిలో గజళ్ల గానం చేసి దాదాపు ఇరవై సార్లు సింగరేణి తరఫున ప్రాతినిధ్యం వహించి పది రాష్ట్రాల్లోని ప్రతిభను చూపి కంపెనీ ఖ్యాతిని ఇనుమడింపజేసిన గొప్ప కళాకారుడిగా రాణించారని పేర్కొన్నారు. ఇప్టా జాతీయ నాయకుడు కె స్వామి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కలవేని శంకర్, మాజీ ఎమ్మెల్యే కాశీపేట లింగయ్య, సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం, సీనియర్ జర్నలిస్టులు మాదాసు రామ్మూర్తి, మల్లావజ్జుల వంశీ, కవి రచయిత బానూరి సత్యనారాయణ, తారా కల్చరల్ అకాడమీ బాధ్యులు రాజేష్, జాకబ్ సోదరి యాంజిలా డేవిస్, ప్రజానాట్య మండలి రాష్ట్ర ఉపాధ్యక్షుడు కన్నం లక్ష్మీనారాయణ, జాకబ్ సతీమణి లలిత జాకబ్, కవి రచయిత రాకుమార చంద్రపాల్ తదితరులు ఉన్నారు. కళాకారుడు దయా నర్సింగ్ రచించిన జాకబ్ స్మృతి గీతం సీడీని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకటరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాశీపేట లింగయ్య తదితరులు ఆవిష్కరించగా ఈ గీతాన్ని ఇప్టా జాతీయ నాయకుడు కవ్వంపల్లి స్వామి ఆలపించారు. ప్రజా కళాకారులు వైలెనిన్ చీకటి అంజయ్య, ఎజ్జ రాజయ్య, మొండెన్న, కొప్పుల రాజనర్సు, జనగామ రాజనర్సు, ఈదునూరు పద్మ, జూలా మోహన్, జాలిగం రాజు జాకబ్ స్మృతి గీతాలను ఆలపించారు.
అగ్గి రాజుకున్నది అగ్గి రాజుకున్నది అండ ఎర్ర జెండ
<laughs>
నీడలో ఒరిగినట్టి ఓ అమర వీరులారా, ఒరిగినట్టి ఓ అమర శూరులారా.
చనిపోయిన తర్వాత బతికుండడమే జీవిత సార్థకత. అది జాకబన్నలో మనం చూసినాం. ఇక అనుబంధాలు జాకబన్నతో ఉన్నాయి చాలా విషయాలు. ఆ తరం వెళ్ళిపోతుంటే భవిష్యత్ సమాజానికి ఎంత లోటు అనేదే బాధాకరమైన విషయం. జాకబన్న భౌతికంగా వెళ్ళిపోయినా ఆయన జ్ఞాపకాలు, ఆయన చైతన్యం, ఆయన స్ఫూర్తి అవన్నీ మన మటుకైతే ఉన్నాయి.
ఒక కళాకారుడే కాదు, ఆయన ఉద్యమకారుడు. ఈ రాజ్యాన్ని ప్రశ్నించిన వాడు, రాజ్యానికి వ్యతిరేకంగా నిలబడినవాడు, ప్రభుత్వ దొంగ దెబ్బను ప్రశ్నించిన వాడు, అధికారుల జులుంను ఎదిరించిన వాడు. అట్లా అనేక పార్శ్యాల్లో అనేక రూపాల్లో ఆనాడు తుపాకులకు ఎదురు నిలిచి ఇవాళ ఈ ఎర్ర జెండాను పట్టుకొని నడిచినటువంటి గొప్ప నాయకుడు జాకబన్న. ఆనాటి పరిస్థితులు, ఎనభైవ దశకం నాటి పరిస్థితులు కనుక ఇవాళ ఉంటే ఇవాళ నాయకత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా గడగడ వణికిపోయేటువంటి పరిస్థితుల్లో కూడా ఎర్ర జెండాను తన ఉద్యోగాన్ని చాలా అద్భుతంగా ఇవాళ ఏసీ సౌకర్యాలు అనుభవించేటువంటి దాంట్లో కూడా వాటన్నిటిని కాదని ఈ ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన నిలబడి కలబడిన వాడు, గొప్ప నాయకుడు, గొప్ప స్ఫూర్తిదాయకమైన వాడు, మేధావి. తన శక్తినంతా, తన జీవితాన్నంతా కార్మికుల కోసం, ప్రజల కోసం, ఈ ప్రాంత సమస్యల పరిష్కారం కోసం కవిగా, గాయకునిగా, నటునిగా, నాయకునిగా నిలబడి పోరాడినటువంటి మహనీయుని విగ్రహాన్ని వాళ్ళ నిలబెట్టడం, ఇక్కడి కార్మికులను గౌరవించడం, ఇక్కడి పోరాటాలను గౌరవించినట్టుగా భావిస్తూ ఈ అవకాశం.
చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ప్రజలకు అవసరమైన మనిషి, ప్రజల యొక్క అవసరాలను ప్రభుత్వాల ముందు దప్పుకొట్టి వాయించి చెప్పి దాన్ని సాధించుకున్న నాయకుడు మన నాయకుడు. అయితే నా బాధ అంతా ఏంటంటే ఇక్కడ ఉద్యోగాలు రిటైర్ అయినాక అందరూ హైదరాబాద్ పోతారు. హైదరాబాద్ పోయిన వాళ్ళందరూ మళ్ళా ఇక మనకు దొరుకుతలేదు. కాబట్టి జాకబన్న ఇక్కడ ఉంటేనే మేలుండేది. ఎందుకంటే ఆయన నేను బాగా దగ్గరగా చూసిన వ్యక్తి కనుక. ఇప్పుడు జాకబన్న అయింది, సత్యాన్న అయింది, వీళ్ళందరూ నన్ను ఒకప్పుడు బనాయించిన వీళ్ళు, ఏ ఎక్కడేసుకొని పోతాను చూడవా అని వీళ్ళు అంటే నన్ను బనాయించిన వీళ్ళందరూ. సరే, ఎవరి పార్టీ వాళ్ళది, దానికి ఇప్పుడు ఆయన పార్టీలో ఉంటేనే ఇలా జాకబన్నకు ఒక పేరు వచ్చింది, ఒక గుర్తింపు వచ్చింది. వ్యక్తిగా మనం ఆయన నేను ఎస్సీని, నేను పార్టీలో నా నా పార్టీలో నేను ఉన్నా కాబట్టి నేను లీడర్ అయ్యాను. కాబట్టి ఇప్పుడు రాబోయే తరం అంతా కూడా మీరు రాజకీయాలలో పనిచేసేటప్పుడు కొంచెము వెసులుబాటుతో సమయం ఇచ్చి సమాజాని కోసం జాకబన్నలాగా మీరు వ్యవహరించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
వాడు గిట్టక తప్పదు. అయితే జాకబ్ గారి విగ్రహాన్ని ఇదే భాస్కర్ రావు గారి భవనం ఆ ముందే, ఆ షాప్ల ముందే ఇక్కడనే పెట్టడం అనేది ఇది నిజంగా మన నాయకత్వానికి మంచి ఆలోచన వచ్చింది. నేను అభినందిస్తా ఉన్నాను. ఇది మంచి పరిణామంగా నేను భావిస్తా ఉన్నాను. అయితే నాలో మరి కార్మికులకు కూడా అనేక పత్రులలో చైతన్యంగా కల్పిస్తూ సమ్మె మన హక్కు అనే పత్రాల్లో, జన్మ మన హక్కు రైట్ అనే పత్రాల్లో కూడా వాళ్ళని చైతన్యపరిచిన తీరు మరి అభినందనీయం. ఈ ముగ్గురిని ఇప్పుడు ఈ గోదావరి ప్రాంతమే కా కాని ప్రాంతమే కాదు, మొత్తం యావత్తు తెలంగాణ ప్రాంతమే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ముగ్గురు పేర్లు తప్పనిసరిగా గుర్తించుకుంటారు ప్రతి ఒక్కరు కూడా. ఆ వీళ్ళ ఆకర్షణ అట్లా ఉంది పాటలలో, ఆ రకమైనటువంటి ఆకర్షణ కూడా చెప్పదలుచుకున్నాను. ఇక జాకబ్ గారు వారు సరే, భాను సత్యనారాయణ గారు వారి కుటుంబంతో, వీళ్ళ కుటుంబం, వీళ్ళ అందరి కుటుంబాలు వీళ్ళంతా సన్నిహితంగా ఉన్నటువంటి నేపథ్యం ఉన్నప్పటికీ మరి జాకబ్ గారు ఢిల్లీ దాకా పోయి నేషనల్ సెక్రటరీ స్థాయికి వెళ్ళారు ఇప్టా ప్రజానాట్య మండలికి. అంటే ఒక జాతీయ స్థాయిలో జాకబ్ అంటే ఓహో ఒక పాటగాడు, ఒక రచయిత, ఒక ఆకర్షణ ఉన్నటువంటి వ్యక్తిగా కనపడేటువంటి పరిస్థితి. అందుకని ఇవాళ మనం గుర్తుపెట్టుకోవాలి సాహిత్యం, ఇవాళ ఈ కళలు ఈరోజు వీటిని ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉన్నది. కళలు అనేటువంటి లేకపోతే, అంటే ఈ కళాకారులు లేకపోతే ఉద్యమాలే ఎక్కడ ఉంటాయని చెప్పి మనం ఆలోచించుకోవాలి. తెలంగాణ ఉద్యమం చూసినాం, సాయుధ పోరాటాలు చూసినాం. బండి వెనుక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లే పోతావు కొడుకు నా నిజాం సర్కార్ కూడా ఎంత హిట్ సాంగ్ అది. అంటే ఒకవైపున ప్రజల్ని కదలండి నడవండి అని ఉద్రేకపరిచేటువంటి పద్ధతిలో పాటలు.
పేద ప్రజలకు ఇచ్చిన హామీల అమలులో ప్రభుత్వాలు విఫలమ చెందాయని, అంబేద్కర్ కృషి ఫలితంగానే బడుగు బలహీన వర్గాలకు రక్షణ ఉందని ఐఎఫ్టి జిల్లా అధ్యక్షుడు ఈ నరేష్ అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు గోదావరిఖని పూలే అంబేద్కర్ విగ్రహాలకు ఆలయ foundation C E O Titla Ramesh Babu, all India Ambedkar యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరు మత్తో కలిసి విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు మైస రాజేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు మిట్టపల్లి రాజేంద్ర కుమార్, కొంకటి లక్ష్మణ్, కాంపెల్లి సతీష్, బూడిద మహేందర్, కనుకుంట సమ్మయ్య, కాశీపేట రాజమొగిలి, నమూండ్ల శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
అంబేద్కర్ చేసినటువంటి కృషి వల్ల అనేక మంది బడుగు బడుగు బలహీన వర్గాలు ఎంతో బాగుపడుతున్నటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇవాళ ప్రభుత్వాలు వాటికి భిన్నంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నటువంటిది. ఇవాళ ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలు మనం చూడాలి. ఆ యొక్క ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాల వల్ల పేద పేద ప్రజలకు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏ ఏ ఒక్కటి కూడా అమలు కాకుండా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ దళిత జాతి పేరుతోటి అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఏ మాత్రం కూడా వారిని పట్టించుకున్న పాపాన పోలేదు. ప్రభుత్వాల విధానాన్ని మనం వ్యతిరేకించి ఈ యొక్క అంబేద్కర్ ఆలోచన విధానంతో ముందుకు సాగాలని చెప్పి, అలాగే ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
Godavarikhani press club boy M D Dastagiri ఆరోగ్య పరిస్థితి క్షీణించింది. ప్రస్తుతం ఆయన డయాలసిస్ చికిత్స తీసుకుంటూ ఉన్నారు. ఈ విషాదకర పరిస్థితిని గ్రహించిన రామగుండం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అతని బాధను తెలుసుకొని అవసరమైన సహాయం అందించేందుకు ముందుకు వచ్చారు. ఆమె ఈ విషయాన్ని Kandula Rajanna Patel charitable trust chairman Kandula Sagar దృష్టికి తీసుకువెళ్ళగారు. ఇందుకు కందుల సాగర్ తక్షణం స్పందించారు. దస్తగిరికి ఆర్థికంగా కొంతమేరకు సాయం అందించేందుకు గాను ఈరోజు ఐదు వేల రూపాయల చెక్కును అందించారు. ఈ చెక్కును కంద కందుల సంధ్యారాణి చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో గుండబోయిన భూమయ్య, కోడూరు రమేష్, బాలు, సాగర్, అమర్, సురేష్ తదితరులు ఉన్నారు.
గత ముప్పై సంవత్సరాలుగా గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఆఫీస్ బాయ్గా విధులు నిర్వహిస్తున్నటువంటి మిత్రులు దస్తగిరి గారు గత కొన్ని సంవత్సరాల నుండి రెండు కిడ్నీలు కూడా చెడిపోయి కిడ్నీ సంబంధిత వ్యాధితో మరి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ ప్రాంతంలో అందరికీ సుపరిచితులు. ఈ ప్రెస్ క్లబ్లో ఏ కార్యక్రమం జరగాలన్నా దగ్గరుండి వారు కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉండే. మరి అనుకోకుండా వారికి ఇలాంటి ఇబ్బంది జరగడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయము. అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని, వారికి ఉన్న ఇబ్బందిని కందుల రాజన్న పటేల్ చారిటబుల్ ట్రస్ట్ మిత్రులు సాగర్ గారికి విషయం చెప్పంగానే తప్పకుండా వారికి మేము ప్రతి నెల కూడా మా ట్రస్ట్ నుండి ఒక కార్యక్రమాన్ని, సేవా కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈ నెల వారికి మా ట్రస్ట్ నుండి సహకారాన్ని అందజేస్తామని చెప్పి కరీంనగర్ నుండి ఇక్కడికి రావడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మరి పూర్తిగా మనం వారికి ఆదుకోకపోయినా కొంత ఆర్థిక సహకారాన్ని, ఇవాళ రెండు కిడ్నీలు కూడా చెడిపోయి డే బై డే డయాలసిస్ తీసుకోవడం, వారికి మంచి ఆహారం తీసుకోవాలని డాక్టర్స్ మనకు చెప్తా ఉంటారు. కాబట్టి దాని కొరకు ఒక ఐదు వేల రూపాయలు ఈరోజు ట్రస్ట్ నుంచి అందించడం జరుగుతూ ఉన్నది. ఇదే కాకుండా తప్పకుండా ఈ ప్రాంతంలో మానవతావాదులు ఎవరైనా కూడా ముందుకొచ్చి దస్తగిరన్నని ఆదుకోవాలని, వారికి సహకరించాలని నేను హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఒక మాట చెప్పంగానే మరి ఇంత దూరం వచ్చి వారి ట్రస్ట్ నుంచి అన్నకి ఐదు వేల రూపాయల ఆర్థిక సహకారాన్ని అందించిన తమ్ముడు సాగర్కి, వారి ట్రస్ట్ సభ్యులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
విప్లవ మేధావి, ప్రతిఘటన ఉద్యమ దళపతి రాయల సుభాష్ చంద్రబోస్ అలియాస్ రవణ తొమ్మిదో వర్ధంతి సభను సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గోదావరిఖని ఐఎఫ్టి కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు I Krishna, Chilka Shankar, Edunuru Ramakrishna, I Rajesham, D Buchamma, M Komra Komraiah, Chintala Shekhar, Edla Ravikumar తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.